కన్నడ బిగ్ బాసా, మలయాళమా, హిందీనా, ఇంగ్లీషా? మన తెలుగు బిగ్ బాస్ లా thanuja ఎవరా గెలవడానికి? ఎవడు? మన తెలుగు వాడు గెలవాలి, మన తెలుగు వాడు గెలవాలి, మన ఆంధ్ర వాడు గెలవాలి, మన తెలంగాణ వాడు గెలవాలి, మన తెలుగు వాడు గెలవాలి. అది జై జవాన్ జై కిసాన్. పవన్ కళ్యాణ్ గెలవాలి. Pawan Kalyan Bigg Boss season 9 common man Kalyan గెలవాలి. మన తెలుగువాడు, మన సైనికుడు, మన కళ్యాణ్ గెలవాలి. సిగ్గు లేదా మన ఆంధ్ర వాళ్ళకి? సిగ్గు లేదా మన తెలంగాణ వాళ్ళకి? సిగ్గు లేదా మన తెలుగు వాళ్ళకి? ఉన్నది ఉన్నది కాబట్టికే మన తెలుగువాడికి సపోర్ట్ చేస్తున్నా. మన తెలుగువాడికి ఖచ్చితంగా ఓడగొట్టాలి, ఓడగొట్టాలి. హిందీ వాళ్ళని, ఇంగ్లీష్ వాళ్ళని, తమిళ వాళ్ళని, మలయాళం వాళ్ళని, కన్నడ వాళ్ళని తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి. అవకాశం ఇస్తే అవకాశం బతకని, బతుకుదెరువు కోసం వచ్చారు బతకని. మన మీద బండరాళ్ళు మాస్తారంటే సిగ్గు లేదా మన తెలుగు వాళ్ళకి? మన తెలుగు బిగ్ బాస్ మనది, మన ఆంధ్ర వాళ్ళది, మన ఆంధ్ర వాళ్ళది, మన తెలంగాణ వాళ్ళది, మన తెలుగు వాళ్ళది. మన తెలుగు వాళ్ళు, మన తెలుగు వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన తెలుగు వాళ్ళదే. చీమనెత్తులు ఉంటే, పౌరుషం పట్టుదల ఉంటే మన తెలుగు వాళ్ళని గెలిపించుకోవాలి. ఎవరైనా గెలవని, నువ్వైనా గెలువు, ఈ అన్నైనా గెలవని, ఈ ఎక్కడైనా గెలవని, మన తెలుగు వాళ్ళు గెలవాలి, మన తెలుగు వాళ్ళు గెలవాలి అంతే. జై జవాన్ జై కిసాన్. తర్వాత గెలుస్తా, తర్వాత గెలుస్తా. ఏమైందో తర్వాత నేను తర్వాత నా సంగతి పక్క పెడతా. మన తెలుగు బిడ్డ గెలవాలి అంతే. మన తెలుగు బిడ్డ గెలవాలి అంతే. మన తెలుగు బిడ్డ గెలవకపోతే కథమే. మన
తెలుగు వాళ్ళకి ఇస్తే మరో రైతు బిడ్డ అంటారు బ్రో.
ఏదన్నా కానీ భయ్యా బతకని, మనోడే కదా, బతకని. రైతు బిడ్డ కానీ, ఇంకో రిక్షా బిడ్డ కానీ, కార్మికుడు కానీ, ఎవరో కానీ మన తెలుగుడు బతకాలి. ఎవడన్నా కానీ మన తెలుగుడు బతకాలి అంతే. ఎక్కడెక్కడి నుంచో వస్తారు భయ్యా, హిందీ నుంచి, ఇంగ్లీష్ నుంచి, తమిళ నుంచి, మలయాళం నుంచి, కర్ణాటక నుంచి. నీ కొడుకు టాలెంట్ లేదా? ఈయన కొడుకు టాలెంట్ లేదా? ఆయన కొడుకు టాలెంట్ లేదా? అంటే చిరంజీవి కొడుకే చిరంజీవి కావాలనా? బాలకృష్ణ కొడుకే బాలకృష్ణ కావాలనా? రాజమౌళి కొడుకే డైరెక్టర్ కావాలనా? నీ కొడుకు కాకూడదా చెప్పు? ఈయన కొడుకు హీరో కాకూడదా? నీ కొడుకు డైరెక్టర్ కాకూడదా? అది నాకు నెక్స్ట్, నాకు నెక్స్ట్. నేనేమి తొందరపడను, నేనేం బిగ్ బాస్ అని తిట్టలే, వెయిట్ చేసా.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏమి లేదు. ఏం తొందరపడాల్సిన అవసరం లేదు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాదు ఎల్లుండి, నేను వెయిట్ చేస్తా. కానీ హిందీ వాడు కానీ, ఇంగ్లీష్ వాడు కానీ, తమిళ వాడు కానీ, మలయాళం వాడు కానీ, కన్నడ వాడు కానీ మా తెలుగు వాళ్ళ కాడికి వచ్చి పోటీ పడి గెలిచేంత దమ్ముందా? ఉంటే మన సిగ్గులో వాళ్ళమే, మనకు శరం లేని వాళ్ళమే, చీమునెత్తులు లేని వాళ్ళమే మన ఆంధ్ర వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు, మన తెలుగు వాళ్ళని ఆత్మహత్య చేసుకొని చావాల్సిందే. Thanuja గెలిస్తే ఆత్మహత్య చేసుకొని చావాలి అంతే.